నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ అలాగే లియో డైట్ స్పెషలిస్ట్ విక్రమాదిత్య గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
సూర్యోస్మి తల్లి.
గురుగారు, ఇప్పుడు అంటే వింటర్లో ఉన్నాం మనం, మంచి చలికాలము. సో ఇంకా చాలా టైం ఉంది. చాలా మందికి కూడా ఇప్పుడు వింటర్లో దగ్గులు, కఫాలు, ఆ తర్వాత వైరల్ ఫీవర్స్ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో మన లియో డైట్లోని ఏదైనా దానికి సంబంధించి అందరికీ తెలిసిన కషాయాలు ఏవో ఉన్నప్పటికీ కూడా స్పెషల్గా ఏదైనా ఉందా ఇమీడియట్ రిలీఫ్ వచ్చేవి?
అంటే ఈ మార్గశీర్ష మాసం, పుష్యమాసం అంతా కూడా మనకి విపరీతమైనటువంటి చలి, ప్రకృతిలో వచ్చినటువంటి మార్పు. ఇంకొకటి ఏంటంటే మనం ప్రకృతిని పాడు చేసి వస్తున్నాం, పొల్యూషన్ విపరీతంగా ఉంది.
అవును,
అంటే చలికాలం వల్ల మనకేం ఇబ్బంది ఉండదు. ఈ చలికాలంలో విపరీతమైనటువంటి పొల్యూషన్లో ఉండడం వల్ల దీని ప్రభావం దురదలు బాగా ఎక్కువగా ఉంటాయి.
అవును, డ్రై అయిపోతూ ఉంటుంది.
స్కిన్ పగిలిపోవటం, స్కిన్ డ్రై అయిపోవటం, పగిలిపోవటం, రక్తం కారటం, ఇవన్నీ అంటే మన లోపల internal organs, Leo diet living energetic organs, ఆ ఆర్గాన్స్ చుట్టూ ఒక అద్భుతమైనటువంటి లేయర్ ఉంటుంది.
అవును,
గుండె, దాని కవాటం చుట్టూ ఒక పల్చటి పొర ఉంటుంది, చర్మ వ్యవస్థ. అంటే మనకి పైన చర్మం ఉంది, లోపల కూడా ఒక చర్మం ఉంటుంది, ఆ రక్షణ వ్యవస్థ.
లోపల
ఇవన్నీ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. మనం ప్రకృతిని కూడా పాడు చేసేస్తున్నాం. అంటే ఈ సీజన్లో మనకి వచ్చేటువంటి విపరీతం అంటే కఫం పెరుగుతూ ఉంటుంది, దగ్గు జలుబు విపరీతంగా వస్తూ ఉంటుంది. మన శరీరంలో మెదడులో నీరు చేరడం దీనికి ప్రధానమైనటువంటి కారణం. దీనికి అద్భుతమైనటువంటి మందు ఏంటంటే కొబ్బరి,
పచ్చి కొబ్బరి.
పచ్చి కొబ్బరి, ముదర కొబ్బరి, కొబ్బరిని బాగా తీసుకోవడం.
ఓకే.
దాంతోపాటు దగ్గు నుంచి ఉపశమనానికి పొడి దగ్గు అనుకోండి, బెండకాయల్ని నీళ్ళలో నానబెట్టుకుని తాగాలి. అంటే ఎక్సోక్రైన్ గ్లాండ్ సిస్టమ్ చెడిపోయింది మన బాడీలో. అలాగే ఎముకల వ్యవస్థ పుర్రె చెడిపోయింది, అందుకని ముక్కులోంచి జలుబు కారుతూ ఉంది.
అవును,
ఇక్కడ అంటే జలుబు అంటే మెదడులో అంటే పుర్రెలోంచి వచ్చేది, ఆ పుర్రెని బాగు చేయాలి. అందుకని మనం కొబ్బరిని తీసుకోవడం ద్వారా, కొబ్బరి ఎలా ఉంటుంది,
తెల్లగా డప్ప ఉండి మన స్కల్ ఎట్లా ఉం అవును,
మనం మన బుర్ర ఎలా ఉంటుందో, స్కల్ ఎలా ఉంటుందో దానిలో ఉండేది కూడా, అంటే ప్రతిదానికి కూడా ఆ కొంత సారూప్యత భగవంతుడు మనిషి కొన్ని కొన్ని ఆ కంపేర్ చేసి ఇచ్చి ఉంటాడు.
కంపేర్ చేసుకో. అవును,
కొబ్బరిలో అద్భుతమైనటువంటి జలుబు నివారణ ఉంది, ముక్కు కారటాన్ని ఆపుతుంది, ఫ్రీజ్ చేస్తుంది.
అవునా గురుగారు?
ఇప్పుడు కొబ్బరి నూనె ఎండాకాలం ఎలా ఉంటుందమ్మా,
ఆయిలీగానే వాటర్ లాగా ఉంటుంది,
శీతాకాలం
నెయ్యిలాగా అయిపోతుంది, గడ్డ గడ్డ కట్టేస్తుంది.
గడ్డకట్టేస్తుంది. కారుతున్న ముక్కుని గడ్డ కట్టించి కారకుండా ఆపు చేసే శక్తి కొబ్బరికి ఉంది.
కొబ్బరికి ఉందని. ఓకే.
అలాగే బెండకాయలు దగ్గు వస్తుంది, అంటే ఎసిడిక్ నేచర్ పెరగడం వల్ల దగ్గు వస్తూ ఉరిసిపోయి ఉంటుంది. అందుకని నీళ్ళలో బెండకాయల్ని నానబెట్టి ఆ నీళ్లు డేలో తాగుతుండాలి. అంటే ఇప్పుడు శీతాకాలం కదా, నీళ్ళు ఎక్కువ తాగలేము.
అవును,
అప్పుడు ఒక లీటర్ నీళ్ళలో మీరు పది బెండకాయలు వేసారనుకోండి, అది మూడు లీటర్ల నీటికి సమానం. డెన్సిటీ పెరుగుతుంది, చిక్కగా ఉంటుంది.
అవును,
ఒక లీటర్ వాటరే కానీ హై డెన్సిటీలో ఉంటుంది, అది మూడు లీటర్లతో సమానం.
అవును,
చర్మం పొడిబారిపోతూ ఉంటుంది.
మనకి మాయిశ్చర్ రాసుకుంటూ ఉంటాం.
అవును.
కొబ్బరి తీసుకోవడం వల్ల కొబ్బరిలో ఉన్నటువంటి కొబ్బరి నూనె బయటకు వస్తుంది, మాయిశ్చర్గా వస్తుంది.
ఉమ్.
బెండకాయలో జిగురు ఉంది కదా, శరీరం స్మూత్గా సున్నితంగా ఉంటుంది.
ఓకే.
ఇది అద్భుతమైనటువంటి కాంబినేషన్ ఈ శీతాకాలానికి.
ఉమ్.
జలుబు దగ్గుకి కారణం ఏంటంటే ఎముకల వ్యవస్థ, కాల్షియం చెడిపోయింది మీకు, అందుకని జలుబు చేసింది.
ఓకే. ఉమ్. ఉమ్.
అన్వాంటెడ్ వాటర్ బ్రెయిన్లో ఉంది, అది బయటికి గంటేయాలి, లేదా దాన్ని గడ్డ కట్టించి, అంటే మీరు కారుతున్న నీటిని గడ్డ కట్టించిన తర్వాత చీమిడి రూపంలో మనం చీదితే బయటకు వెళ్ళిపోతుంది, ఫ్లమ్ రూపంలో దగ్గొచ్చి బయటకు గంటేస్తుంది.
ఉమ్. అవును. ఉమ్.
అంటే ఒక వ్యవస్థ పనిచేస్తే అవి లోపల నుంచి ఎలిమినేట్ అయిపోతాయి.
అవును.
దానికి ఈ ఈ శీతాకాలానికి కొబ్బరి అత్యుత్తమమైనటువంటి ఫుడ్.
ఉమ్.
అలాగే బెండకాయలు ఎక్సోక్రైన్ గ్లాండ్ సిస్టమ్ యాక్టివ్ చేయడానికి బెండకాయ నీళ్లు చాలా బాగా పనిచేస్తాయి.
ఓకే.